లేదు లేదు ఏ లేదు, ఇప్పుడు ఇల్లే తింటాను. దూరమే వేరే మెల్లగా వచ్చాను, ఎవరు రాలేదు. కాపురాలు ముసలిదాయి నేనే ఉన్నామయ్యా. ఏ కూర కూర కూరన్నారు ఎలాగో బీరకాయలు దొరకాయలు ఎలాగో అవుతుందిలే. పంట పండించారు తినలే, ఆ పంట తినలేరు కాదు ఈవేళ ఈ సంవత్సరం అయ్యా. అలాగే ఉన్నది ఆ ప్రయాణం కొట్లాడుతుంది. రైతులే చచ్చిపోతున్నారు. నన్ను గరిసెలు మొత్తం పండించినాను అయ్యా. గరిసెలు అయితే ముప్పై ఫుట్లు జొన్నలు కూడా కూరలు కూడా అన్ని అప్పుడు గడిచినాము. మా అన్నాలు చచ్చిపోయినారు, మా అమ్మలు చచ్చిపోయినారు. వస్తే పోతున్నది అయ్యా.
Welcome back to our channel. మీ చిన్నబాబు. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్తున్నామండి. శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలం కోనం గిరిజన గ్రామం. గిరిజన గ్రామానికి వెళ్తుండగా అక్కడ మన తాతయ్య కనిపించాడండి. ఆ తాతయ్య ఏమేమి చెప్పాడో మనం ఒకసారి విందాం. మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి, ఎంత అందంగా ఉంది. తీద్దాం కదా.
కనిపించలేక నడుస్తుంది.
ఎక్కడికి వెళ్ళావు?
గంగోడికి వెళ్ళాను ఆఫీస్కి.
ఏమి?
ఏదో కాలు చేతులు ఆడు అయ్యా,
ఓ కాలు చేతులు ఆడవు, బాగలేదా ఒంట్లోనా?
ఆడు. అన్ని పడిపోతున్నాను
ఏం పేరు?
పంటయ్యా, నాడు పంటయ్యా.
ఏంటయ్యా?
నేను
సరే కానీ అక్కడ గంగవాడ నడిసే వెళ్ళావా?
నడిచి ఆటో మీద వెళ్ళాను నేను.
ఇట్నుండి
ఎటువంటి ఆటో పేగోడ పేగోడ దిగినాను, ఇటు నడిచి వచ్చినాను.
దూరం కాల దూరము?
దూరమే వేరే మెల్లగా వచ్చాను.
అయ్యో, మరి ఆటోలు లేక నడిచి వచ్చావా?
ఆటో లేక వచ్చాను,
మరి ఎవరు లేరా నీకు తీసుకురావడానికి? ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు అయ్యా.
అయ్యో.
కొడుకులు ఉన్నారు ఇద్దరు, ఏమన్నా కాపురాలు ముసలిదాయి నేనే ఉన్నామయ్యా.
ఏ ఊరు?
ఇదే ఊరు, ఊరి పేరు కోణంగి.
కోనంగియా?
కోణంగి.
కోనంగి గిరిజన గ్రామం. బాగోలేక గంగవాడలో నడుచుకుని వస్తున్నావా?
బాగలేదు బాగలేదు. దర్గా దర్గా ఫీజు వెళ్ళాను.
వెళ్ళావా? తిన్నావా ఇప్పుడు?
ఏ లేదు, ఇప్పుడు ఇల్లే తింటాను.
ముందు తిన్నావా? ఉదయం తిన్నావా?
ఉదయం తిన్నాను.
ఏం తిన్నావు? ఏం తిన్నావు?
ఏ తిన్నా, భూవే తిన్నాను కొంచెం అయితే తర్వాత
గింజానము.
తినే
మరి ఏం కూర ఏం చేసుకోలేదా? ఏం కూర ఏం చేసుకోలేదు?
ఏం కూర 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 అన్నారు, ఎలాగో బీరకాయలు దొరకాయలు ఎలాగో అవుతుందిలే.
బీరకాయలు ఏవో వస్తుంటాయి, అవి కొనుక్కొని తింటారు.
ఆనపకాయలు బీరకాయ వండింది.
తిండికి డబ్బులు ఎక్కడికంచి వస్తాయి నీకు?
ఎక్కడ మరి ఎక్కడ రేట్ లేదు, రేట్ లేదు.
ఏటి లేదు. మరి ఏటి లేకపోతే మరి తింటావేటి?
రేట్ తింటాము మరి. ఇది ఇంత మరి యాభై సెంట్లు ముప్పై సెంట్లు ఉంది తీసుకున్నది, అది తింటున్నాను.
ఓ యాభై సెంట్లు ఉంది, అవి చేస్తున్నావా భూమి నువ్వు?
యాభై సెంట్లు రాసున్నాను, యాభై సెంట్లు ఉన్నది.
పండిస్తావా పంట?
పంట పండించారని తినలే, ఆ పంట తినలేను కాదు ఈవేళ ఈ సంవత్సరం అయ్యా.
ఏమి?
అలాగే ఉన్నది నా ప్రయాణం, కొట్లాడుతుంది రైతులే చచ్చిపోతున్నారు. నాను
ఓహో, వ్యవసాయం చేయలేవు అని అనేసి అనుకుంటా.
చేయలేదు, వ్యవసాయం చేయలేదు, చేయలేదు.
చేయలేవు. అదండి, వ్యవసాయం చేయలేకపోతున్నాడటండి. మరి వయసు ఎంత ఉంటుంది నీది? నీకు వయసు ఎంత ఉంటుంది?
వచ్చా ఉంటుంది డెబ్బై ఐదు ఉంటుంది అయ్యా.
డెబ్బై ఐదు దాటుతుంది దాటుతుంది.
దాస్తాయి దాస్తాయి.
మరి నీ వయసులో పంటలు ఏటి పండించరా అప్పుడు?
అప్పుడు పండించినాను ఏడు కూరలు జొన్నలు ఏడు గరిసెలకు మొత్తం గరిసెలు మొత్తం పండించినాను అయ్యా.
ఏటేటి పండించేవాళ్ళు? గరిసెలంత గరిసెంత ఎంత?
గరిసెలు ముప్పై ఫుట్లు మరి కూరలు జొన్నలు కూడా కూరలు కూడా అన్ని అప్పుడు గడిచినాము.
ముప్పై పుట్లు. ఏటి కొర్రలు?
మరి మా అన్న మా అన్నలు చచ్చిపోయినారు, మా అమ్మలు చచ్చిపోయినారు. సరే నా కొడుకులు కాసినాను, ఇద్దరు ఇద్దరు కాసినాను, మరి కాపురాలు అయిపోయినారు.
మరి అప్పుడు అంత పండించినాడు మరి దాచుకోవాల్సింది కదా తినడానికి ఇప్పుడు.
ఇప్పుడు ఏం దాచుకుంటామయ్యా? అప్పుడు అప్పుడు పండి తోట మూడు ఎకరాలు డెబ్బై నాలుగు సరి దగ్గర దాపు ఎనిమిది ఎనిమిదిగా ఇది అవుతుంది. పది భూమి పంచినాను ఎకరాకి, వాళ్ళకి ఎకరా వాళ్ళకి ఎకరా ఆడకి ఎకరా ఇచ్చినాను.
కొండ భూమి ఎవరికి ఎవరికి ఇచ్చావు?
మా బాబులకి ఇచ్చినాను, చీడి తోట కూడా పంచినాను,
ఎకరే జీడి తోట అప్పుడు నువ్వు కష్టపడి సంపాదించింది.
సంపాదించింది పంచినాను.
మరి ఇప్పుడు నీకేంటి?
మరేంటి మళ్ళీ అలాగే కొంచెం ఊహించుకున్నాను.
నువ్వు జీడి తోట కొంచెం ఉంచుకున్నావా?
ఇక్కడదేనయ్యా, ఇక్కడే కొండ చూపెడతాను, ఇక్కడ ఇక్కడే కొండ ఉన్నది.
ఇదే ఈ కొండలోనేనా? నేను ఈ కొండలోనే జీడి తోట తాతయ్యది ఉందటండి. ఇదిగోండి అంటున్నది, ఇదిగోండి పండిస్తాడంటండి.
అక్కడ అక్కడికి వెళ్తే చూపెడతాను తోట.
నువ్వు ఎంత కమ్మావు? జీడి పిక్కలు వచ్చాయి కదా,
వస్తే పోతున్నది అయ్యా, ప్రతిసారి పోతున్నది.
ప్రతిసారి పోతున్నది. ఏం ఎందుకు పోతున్నది?
అదే దానికి వల్ల జబ్బు వల్లే మోసపు వల్లే పోతుంది, జబ్బు వచ్చేస్తుంది.
ఓహో, జబ్బు వచ్చేస్తుంది, మబ్బు.
మబ్బు పూ పూత వల్ల పూతలోనే వచ్చేసింది, వచ్చేదే జబ్బులు వచ్చేదే రాలేదు ఈ సంవత్సరం.
ఓహో, పువ్వులోనే వచ్చాయి. పువ్వులోనే అంటే జబ్బులు వచ్చేసాయి. జబ్బులు వచ్చేయడం వల్ల అంటే జీడి పంట రాలేదు ఈ సంవత్సరం.
ఏడు శాతం
అయ్యో, కష్టపడ్డాం కదా. మరి మామిడికాయలు ఎటు కాయవా?
మామిడికాయలు కత్తది ఒక ఇరవై సెంట్లు ఉన్నది.
కాసినాయా? అమ్మినావా?
మరి అమ్మలేదు, నిల్లు ఒక ఆరు వేలు అమ్మినాను, కానీ ఈ సంవత్సరం లేదయ్యా.
అమ్మినావా? ఏం అవి పోయిందా?
మాడి పూతలు పూత లేదు ఈ సంవత్సరం, పూత లేదు, రాలేదు, పూత రాలేదు,
ఓహో, మామిడికాయలు ఈసారి పూత రాలేదు. మామిడికాయలు పూతకు రాలేదు, పువ్వులు రాలేదు.
పువ్వు రాలేదు, సిగరెట్ లేదు, పువ్వు లేదు, ఏట్ లేదు.
ఓ పువ్వు రాక
అదేదో జబ్బు జబ్బు
జబ్బు. ఎవరు చెప్పావా జబ్బు వస్తుందని? చూపించావు? ఆకులు తీసుకెళ్ళా చూపించవలసింది.
అన్నీ చూపించామయ్యా, చూపించారు, చూపించిన వాళ్ళు ఉన్నారు, పేషెంట్లు ఉన్నారు, నెంబర్లు ఉన్నారు కదా, చూపించినారు. కానీ ఏంటి వస్తాయి అయ్యా, రావు.
రావు.
సరే సరే.
ఏం లేవు, సీడీ సీడీ లేదు.
మామిడికాయ లేదు, పూత సీడ్ జీడి లేదు.
ఎవరో ఆయన నూతు నూతులు నూతు నూతు రోజుల్లోనే కొంచెం కా కాపు వచ్చింది.
ఆ. ఓ కొంచెం డౌన్లో ఉన్నవి.
దవలు ఉన్నవి పొలంలాగా ఉన్నవి కాసింది.
ఆ. ఓ పల్లంలాగా ఉండేవి.
ఎట్లు ఉన్నది మొత్తం పోయింది.
ఓ ఇప్పుడు అది అక్కడ చదును చేసినారు కదా, కోసినారు, అక్కడ ఏం ముడుస్తారు అది?
అది కొర్ర, జొన్నలు, ఊదులు అన్నీ పండిస్తున్నది.
ఆ, ఆ. అక్కడ ఓ అలాగా కొండ చెల్లిస్తారనమాట, నున్నం చేస్తారు.
అది పండిస్తున్నది. చెల్లుతారు, తెలిసి అలాగా పండిస్తాము.
ఓ అలాగే.
సాములు, కొర్రలు కలుతాయి.
అక్- ఉమ్.
ఏటి వస్తుంది ఇది? అంటే ఏంటి కొర్రలు వేస్తున్నారు, జొన్నలు వేస్తున్నారు, గిడ్లు వేస్తున్నారు.
ఆ, ఎప్పుడు పండుతుంది అది? ఎప్పుడు పండుతుంది అది?
అప్పుడు ఇప్పుడు పండింది సరిగ్గా ఒళ్ళే ఏం వేసింది కొర్రలు.
ఉమ్.
మరి మరి దానిలోనే లాగా గంటలు జొన్నలు అప్పుడు అప్పుడు సంక్రాంతిలోనే అది పండు పండుతుంది.
ఓహో ఓ ధాన్యం ఉంటాయి, ధాన్యం ఎప్పుడు పండుతాయి ఆ టైంకి ఇది పంట వస్తుంది.
అది పంట వస్తాయి, పంట వస్తాయి.
నవంబర్ ఆ టైంకి వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ అటుకి కొర్రలు వేస్తున్నారు.
కొర్రలు వేస్తున్నారు, కొర్రలు పోయి కడతాయి. ఈ నెలకి అయిపోతాయి, మళ్ళీ ఈ నెలకి
ఉమ్. ఓ కొండ పంటలు పండించాలంటే అలాగే చదును చేసినంటే దాని మీద పండిస్తారు.
అది అది మరి అది దానిలో సీడు చేస్తున్నారు.
కొర్రలు, గంటలు, జొన్నలు. ఉహుహు.
అది సీడ్లోనే దానికి పోడు పోడు చేసి సీడి సీడి పీకులు విడాల అది.
అచ్చా, అప్పుడు ఆ ప్లేస్ అంటే జీడి ఇస్తే జీడి అయిపోయింది. మరి అప్పుడు కొర్రలు మరి అటు అవ్వవు, ఎందుకంటే స్థలం మరి స్థలం ఉండదు కాబట్టి.
రావు మరి సీడీలు వేసిందంటే కొర్ర రావు, కొర్ర ఉండదు కాయ, తరం ఉండదు నీడ వల్ల కాయ.
స్థలం ఉండదు, స్థలం ఉండదు. నీడ వల్ల, నీడను వల్ల కాయదు. ఓకే సరే సరే, చాలా లేట్ అయిపోయింది కదా, నడిచి వచ్చావు కదా, వెళ్ళిపోతుంది. ఇదే ఊరు వచ్చేసినావు కదా.
వచ్చేసాను అయ్యా.
ఉమ్, సరే తొందర అయితే. ఆ, శుభ్రంగా ఉండు. ఆ, బాయ్. Thanks for watching. మళ్ళీ ఇంకా ఇంకో మంచి వీడియోలో కలుసుకుందాం.